Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సాక్షి ఈ పేపర్లో ఇవాళ ఒక చక్కటి ఆర్టికల్, పత్రికా స్వేచ్ఛకు సంకెళ్ళ, పత్రికా స్వేచ్ఛకి సంకెళ్ళ అని చెప్పి ఒక ఆర్టికల్ వచ్చిందండి. వ్యాసకర్త రాజ్యాంగ న్యాయశాస్త్ర పట్టభద్రులు, సీనియర్ సంపాదకులు అయినటువంటి పి విజయబాబు గారు. అలాగే పత్రికా విలువలకు జీవం అనేటువంటి రీతిలో కిందనే జమీన్ రైతు పత్రిక అనే దాని గురించి నెల్లూరు శ్రీరామ్మూర్తి గారి శత జయంతికి సంబంధించి ఈతకోట సుబ్బారావు గారు కవి మరియు పాత్రికేయుడు రాసినటువంటి ఒక ఆర్టికల్. అంటే ఈ రెండింటిని కాంట్రాడిక్టింగ్ అనుకోవాలా నాకైతే తెలియట్లేదు. ఒకసారి చూసినట్లయితే పైది జమీన్ రైతు గురించి మనం రేపు మాట్లాడుకుందాం డెఫినెట్గా. ఈ రోజుకి మాత్రం పత్రికా స్వేచ్ఛకి సంకెళ్ళ అనేటువంటి వ్యాసాంగాన్ని మీకు ఒకసారి చదివి వినిపిస్తా. దాన్ని బట్టి నాడు నేడు అనేది మీరు డిసైడ్ చేయండి. ప్రజాస్వామ్యంలో పత్రికా స్వేచ్ఛ అనేది కేవలం జర్నలిస్టుల హక్కు మాత్రమే కాదు, అది ప్రజలకి సమాచారం తెలుసుకునే హక్కు కూడా. ప్రభుత్వ తప్పిదాలు లేదా లోపాలని ఎత్తి చూపించినందుకు, ముఖ్యంగా మద్యం మరణాల వంటి సున్నితమైన అంశాల్లో, I repeat, మద్యం మరణాల వంటి సున్నితమైన అంశాలలో సంపాదకుడిని లేదా విలేకరులను వేధించడం, BNS section 171 sub section 1 వంటి అసంబద్ధమైన సెక్షన్ల కింద నోటీసులు ఇవ్వడం, సోర్స్ వివరాలను అంటే ఏవైతే ఆధారాలు ఎక్కడి నుంచి వచ్చింది వార్త అనేటువంటి వివరాలను అడగడం వంటి చర్యలు చట్టబద్ధమైన పరిధిని దాటి అధికార దుర్వినియోగానికి, అబ్యూజ్ ఆఫ్ the authority పాల్పడడం కిందకు వస్తాయి. పత్రికా స్వేచ్ఛను అణిచివేసి ప్రయత్నాలు జరిగినప్పుడు వివిధ కేసుల్లో సుప్రీంకోర్టు తీర్పులు జర్నలిస్టులకు బలమైన రక్షణ కవచంగా నిలిచిన విషయం గమనార్హం. సత్యాన్ని ధైర్యంగా నిలబెట్టే ప్రతి జర్నలిస్టుకు రాజ్యాంగంలోని ఆర్టికల్ 19 of 1A ఎప్పుడూ రక్షణగా నిలుస్తుంది. ఒక వార్తా దినపత్రిక సంపాదకుడికి మద్యం మరణాల గురించిన వార్తను ప్రచురించినందుకు గాను పోలీసులు భారతీయ న్యాయ సంహిత సెక్షన్ 179 of 1 కింద నోటీసులు జారీ చేయడం, ఆ వార్తకు సంబంధించిన విలేకరులు అన్ని డాక్యుమెంట్ల వివరాలను BNS section 94 కింద సమర్పించాలని డిమాండ్ చేయడం చట్టబద్ధమేనా? ఇటువంటి పోలీసు చర్యలు లేదా ఏపీ రాష్ట్ర ప్రభుత్వ చర్యలు జర్నలిస్టులను వేధించడం కాదా? అవి వేధింపులే. ఏదైనా దర్యాప్తు, విచారణ లేదా ఇతర ప్రయోజనాల కోసం ఏదైనా పత్రము, ఇతర వస్తువు అవసరమని కోర్టు లేదా పోలీస్ స్టేషన్ అధికారి భావించినప్పుడు దానిని సమర్పించమని BNS section 94, పాత CrPC section 91 కింద ఎవరికైనా సమన్లు జారీ చేయొచ్చు. కానీ అది పాత్రికేయులకు వర్తిస్తుందా? సాధారణంగా విచారణ కోసం పత్రాలను అడగడానికి సెక్షన్ ఉపయోగపడుతుంది. అయితే journalist వనరు, సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ లేదా సమాచారాన్ని సమర్పించమని బలవంతం చేయడం journalism ప్రధానమైన సోర్స్ గోప్యతకు విరుద్ధం. విలేకరుల రక్షణ, పత్రికా స్వేచ్ఛ దృష్ట్యా ఈ సెక్షన్ను విచక్షణారహితంగా ఉపయోగించడం చట్టవిరుద్ధమవుతుంది. వార్తా ప్రచురణను కేవలం ప్రభుత్వంపై విమర్శగా భావించి ఈ సెక్షన్లను ఉపయోగించి విలేకరుల వివరాలను, డాక్యుమెంట్లను కోరడం స్పష్టంగా చట్టపరమైన వేధింపు కిందకు వస్తుంది. భారతదేశంలో జర్నలిస్టులు తమ వార్తామూలాలను పోలీసులకు బహిర్గతం చేయాలని ఏ చట్టం కూడా ఒత్తిడి చేయదు. సమాచారాన్ని సేకరించే హక్కు, ప్రచురించే హక్కు ఈ రెండింటినీ ఆర్టికల్ 19(1)(a) కింద భారత రాజ్యాంగం ప్రసాదించింది. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో సంబంధిత న్యాయస్థానం, అది కూడా అత్యవసరమైతేనే, ఆ మూలాల్ని వెల్లడించమని ఆదేశించగలదు. కానీ పోలీసులకు ఆ హక్కు లేదు. journalism లో సమాచారాన్ని అందించిన వనరును రక్షించడం అత్యంత కీలకం. సోర్స్ను బహిర్గతం చేయడం, బలవంతం చేయడం పత్రికా స్వేచ్ఛను అణిచివేయడమే అవుతుంది. జర్నలిస్టులకు సుప్రీం బాసట. రమేష్ థాపర్ 1950 నుంచి అర్నబ్ గోస్వామి 2020, న్యూస్ క్లిక్ 2024 కేసుల వరకు భారత అత్యున్నత న్యాయస్థానం ఎప్పటికప్పుడు పోలీసులు లేదా రాజకీయ నేతల ఒత్తిడి లేకుండా మీడియా పనిచేయాలనే హక్కును కాపాడుతూనే ఉంది. Arnab Goswami versus Union of India కేసులో justice GY Chandrachud, justice MR Shah విచారించారు. ముఖ్యంగా టీవీ కార్యక్రమాల మీద పలు ఎఫ్ఐఆర్లు ఫైల్ చేయడం మీద విచారణ జరిగింది. జర్నలిస్టులు ఇబ్బంది పెట్టే ప్రశ్నలు అడగడం, ప్రభుత్వాన్ని విమర్శించడం వారి హక్కుగా కోర్టు పరిగణించింది. రాజకీయ దురుద్దేశంతో ఎఫ్ఐఆర్లు దాఖలు చేయడం భావప్రకటన స్వేచ్ఛ హక్కుకు విరుద్ధమని వ్యాఖ్యానించింది. I repeat, రాజకీయ దురుద్దేశంతో ఎఫ్ఐఆర్లు దాఖలు చేయడం భావప్రకటన స్వేచ్ఛ హక్కుకు విరుద్ధమని వ్యాఖ్యానించింది. జర్నలిస్టులు ఇబ్బంది పెట్టే ప్రశ్నలు అడగడం, ప్రభుత్వాన్ని విమర్శించడం వారి హక్కుగా కోర్టు పరిగణించింది. ఇది భావప్రకటన స్వేచ్ఛ హక్కుకు విరుద్ధమని కూడా వ్యాఖ్యానించింది. భారత రాజ్యాంగంలోని 19(1) of A article ప్రతి పౌరుడికి వాక్ స్వాతంత్ర్యము, భావ ప్రకటన స్వేచ్ఛను ప్రాథమిక హక్కుగా కల్పిస్తుంది. ఈ హక్కులోనే పత్రికా స్వేచ్ఛ కూడా అంతర్లీనంగా ఉంది. పోలీసుల వేధింపులను ఎదుర్కొంటున్నప్పుడు ఒక జర్నలిస్టు లేదా ఎడిటరు తన రక్షణ కోసం హైకోర్టును లేదా సుప్రీంకోర్టును ఆశ్రయించవచ్చు. కోర్టులు తరచూ 4 అంశాలను పరిగణలోకి తీసుకుంటాయి. ప్రజా ప్రయోజనాల దృష్ట్యా వార్త ప్రచురితమైందా, వార్తలో ఉన్న వివరాలు నిజమని భావించడానికి ప్రాథమిక ఆధారాలున్నాయా, నేరారోపణ చేయబడిన సెక్షన్ ఇక్కడ BNS 179/1 ఈ వార్తకు అసలు వర్తిస్తుందా, లేదా ఇది కేవలం జర్నలిస్టును వేధించడానికి లేదా భయపెట్టడానికి ఆమోదించడానికి ఉపయోగించారా? ప్రభుత్వ చర్యలు పత్రికా స్వేచ్ఛను అరికట్టే విధంగా ఉండకూడదు అంటే భయపెట్టి ఒత్తిడి చేసి జర్నలిస్టులు సత్యాన్ని రాసేందుకు వెనకాడేలా చేయడాన్ని చిల్లింగ్ ఎఫెక్ట్ అంటారు. సుప్రీంకోర్టు ఇటువంటి చర్యలను తీవ్రంగా పరిగణిస్తుంది. పత్రికా స్వేచ్ఛకు ఊతం. న్యూస్ క్లిక్ ఎడిటర్ కేసులో ఢిల్లీ హైకోర్టు, సుప్రీంకోర్టు అద్భుతమైనటువంటి వ్యాఖ్యానాలు చేశాయి. తమకు ఇష్టం లేని రిపోర్టింగ్ చేసినందుకు జర్నలిస్టులను నిందితులుగా పరిగణించే అధికారం పోలీసులకు లేదు అని కోర్టులు స్పష్టం చేశాయి. అంతేకాకుండా సదరు వార్తా సాధనాలను స్వాధీనం చేయాలని కోరడాన్ని సుప్రీంకోర్టు తప్పుపట్టింది. Ramesh Thapar versus state of Madras కేసులో ఆర్టికల్ 19(1) of A కింద పత్రికా స్వేచ్ఛ ప్రాథమిక హక్కు అని 1950లోనే సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అదే ఏడాది Braj Bhushan versus state of Delhi కేసులో వార్తలను ప్రచురించడానికి ముందు సెన్సార్షిప్ను కోర్టు కొట్టివేసింది. వార్తలను ప్రచురించడానికి ముందు ఇది కొట్టేశారు. ఇది పత్రికా స్వేచ్ఛకి తొలి విజయం. Abhishek Upadhyay versus state of UP 2024 కేసులో journalist రాతలను ప్రభుత్వ విమర్శగా భావించినంత మాత్రాన ఆ రచయితపై క్రిమినల్ కేసులు నమోదు చేయకూడదని కోర్టు స్పష్టం చేసింది. ఈ తీర్పు ప్రభుత్వ చర్యలను విమర్శించే జర్నలిస్టులకు రక్షణ కల్పిస్తుంది. సిద్ధార్థ వరదరాజన్ ఇతరులు వర్సెస్ స్టేట్ ఆఫ్ అస్సాం 2025 కేసులో ఒక వార్తా పోర్టల్కు సంబంధించిన సీనియర్ జర్నలిస్టులపై నిర్బంధ వ్యాఖ్యలు తీసుకోకుండా అస్సాం పోలీసులను సుప్రీంకోర్టు నిలువరించింది. ఈ చర్యలపై పత్రికా స్వేచ్ఛపై దాడిగా కోర్టు భావించింది. పత్రికా స్వేచ్ఛ గురించి న్యాయస్థానాలు అనేక తీర్పులు ఇస్తున్నా, వేధింపులకు సంబంధించి పోలీసులను హెచ్చరిస్తున్నా ప్రభుత్వాల ఆదేశాల మేరకు వారు ఈ పనులు కొనసాగిస్తూనే ఉన్నారు. ఇలాంటి కేసులు నిలవ్వని వారికి తెలుసు. అయితే ఈ లోపు తాత్కాలికంగా ఇబ్బంది పెడుతూ చిల్లింగ్ ఎఫెక్ట్తో భయపెట్టడమే వారి ప్రధాన ఉద్దేశం. ఇలాంటి చర్యలకు సైతం వారు ఖచ్చితంగా న్యాయస్థానం ముందు నిలబడాల్సి వస్తుందనేది వాస్తవం. వ్యాసకర్త రాజ్యాంగ మరియు న్యాయశాస్త్ర పట్టభద్రులు, సీనియర్ సంపాదకులు అయినటువంటి గౌరవ శ్రీ పి విజయబాబు గారు. 19 of 1/A section article of constitution, జర్నలిస్టులు తమ వార్తా మూలాలని పోలీసులకు బహిర్గతం చేయాలని ఏ చట్టం కూడా ఒత్తిడి చెయ్యదు. ఇప్పటికే చాలా పెద్దదైంది పవన్, కంక్లూడింగ్లో మరి చాలా తక్కువ చెప్పు అంటే కేవలం ఒక 4-5 కేసుల వివరాలు మీకు ఉదాహరిస్తానండి. సాక్షి పత్రికలో are Vijayasai Reddy గారు లేదంటే ఇంకొకళ్ళు రాసిన దాన్ని పింక్ డైమండ్ శ్రీవారి నగల దొంగ చంద్రబాబు అనేటువంటి దాని మీద ఆనాటి ముఖ్యమంత్రికి సంబంధించిన ఆర్టికల్స్ రాశారు పింక్ డైమండ్ మీద. మరి దానికి సోర్స్ ఏది అంటే జెనీవాలో ఎక్కడో ఒకటి వేలం వేశారు, చూసాం. పింక్ డైమండ్ 510 కోట్లకు 519 కోట్లకు వచ్చింది. నేలమాళిగ తవ్వేసి శ్రీవారి పోటు నగలు, వకుళమాత పోటు నగలన్నీ కూడా చంద్రబాబు బెడ్రూమ్లో ఉన్నాయి. What is the source of that news? తొందరగా వెళ్ళకపోతే చంద్రబాబు వాటిని మాయం చేసేస్తాడు. ఒకవేళ భావ ప్రకటన స్వేచ్ఛ are walk స్వాతంత్రపు హక్కు ఏదైతే ప్రాథమిక హక్కుగా మనకి రాజ్యాంగం కల్పించిందో దాని ప్రకారం విజయసాయిరెడ్డి మాట్లాడిన దానికి what is the source అంటే గౌరవ న్యాయ నిపుణులు ఏం సమాధానం చెప్తారు? చట్టం అడిగింది ఏది మీ దగ్గర సోర్స్ అని, ఏం చెప్తారు సమాధానం? అండ్ సెకండ్ థింగ్, నారాసుర రక్త చరిత్ర, వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో ఉదయం గుండెపోటుగా మాట్లాడి తర్వాత అనుమానాస్పద మృతి, ఆ తర్వాత హత్య, ఇలా మూడు పార్శ్వాలు చూపించి తర్వాత అక్రమ సంబంధాలు, ఆస్తులు గొడవలు అంటూ టర్న్అవుట్ చేసిన దాని మీద వచ్చినటువంటి వార్తా కథనాలు ప్రొడ్యూస్ చేసినటువంటివి, వాటిని ఏమంటారు? దానికి సోర్స్ ఎక్కడుంది అంటే ఎవరిని అడగాలి? దానికి చట్టం ఏమైనా మనకి ఉపకరిస్తుందా? లేదు గౌరవ న్యాయస్థానాలన్నీ వాటికి అంగీకరిస్తాయా? నా దగ్గర సోర్స్ అనేది నేను చెప్పను. యాజ్ పర్ the constitution మీరు ఇచ్చినటువంటి గతంలో కోర్టు తీర్పుల నేపథ్యంలో నేను చెప్పను. నేను నా ఇష్టం వచ్చిన వార్తని నేను స్వేచ్ఛగా, నేను ప్రజా ఉపయోగం అనేది దాంట్లో ఉంది, నేను రాస్తాను. ఇవాళ ప్రజలకు దానివల్ల ఉపయోగం ఏంటి అనేది కోర్టుకి ఎలా మెజర్ చేయాలి అనే దానికి ఇక్కడ మనకి మెకానిజం లేదు.
100%. సో నేను నా ఇష్టం వచ్చింది రాస్తా, రాసినప్పుడు దాని మీద అది ప్రజలకి వ్యతిరేకంగా ఆర్ ఎల్స్ సమాజానికి వ్యతిరేకంగా ఉంది, విద్వేషాలు రెచ్చగొట్టేలా ఉంది అన్నప్పుడు I must ask what is the proof. అలా అడగడానికే హక్కు లేదు అంటే ఇక వ్యవస్థలు ఎందుకు ఉండడం? పోలవరంలో అవినీతి, ఇక వరుసగా చెప్పుకుంటూ పోతే అనేకం. ఒక్క కేసు అని జరిగిందా ఏమన్నా? ఒక్క కేసు అని కాదు కదా జరిగింది, చాలా వరకు జరిగాయిగా. మరి వీటన్నిటిలో కూడా వార్తలు రాసి, తప్పుడు వార్తలు రాసి జడ్జిలు ఇచ్చేటువంటి తీర్పునే చాలా ముందుగా చెప్పేసినటువంటి పరిస్థితి కూడా చూసాం కదా. జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ రద్దు అంశంలో రఘురామకృష్ణరాజు గారు ఇంప్లీడ్ అయ్యి వేసినటువంటి పిటిషన్లో ఇంకేముంది, జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు అనేటువంటి దాని మీద బెయిల్ రద్దు కాదు అని ముందే వేసేసారు అదే సదరు వార్తాపత్రికకు సంబంధించినటువంటి డిజిటల్ ఎడిషన్లో. మరి సోర్స్ ఏది? ఇంకా తీర్పు ఇవ్వలే, జడ్జి గారు షాక్ అయ్యారు, జడ్జి గారు షాక్ అయ్యారు అక్కడ. సో అప్పుడు కూడా ఇదే వాక్ స్వాతంత్రపు హక్కు are BNS section 179/1 ఇవి నాకు అప్లికబుల్ కావు, అసలు 179 కింద చట్టవిరుద్ధం కింద ఉంటుంది అదే అటువంటి సెక్షన్లు పెట్టడం అని అక్కడ కూడా అనొచ్చా? అక్కడ తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, ఎడారైపోతుంది విశాఖపట్నం, అక్కడ డేటా సెంటర్లు వస్తాయి. What is the source? ఇది అడిగితే తప్పెలా అవుతుంది? అలాగే కుటుంబాల మధ్యలో, కుటుంబాల్లోకి చొచ్చుకుని పోయి వాళ్ళ వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి వార్తలు ఇవన్నీ కూడా రాస్తున్నప్పుడు మరి వాటి మీద కేసులు పెడితే తప్పెందుకు వస్తుంది అనేది గౌరవ రాజ్యాంగ మరియు న్యాయ పట్టభద్రులైనటువంటి వారి పెద్దలు వారే చెప్పాలి. ఇది పత్రికా స్వేచ్ఛని హరించడం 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 అంటున్నారు, ఎందుకంటే ఆల్రెడీ దేవర్ స్ప్లిట్. ఇక దీని మీద మీ అభిప్రాయాలే శిరోధార్యం. నేను కొత్తగా మాట్లాడేది మాట్లాడాల్సింది ఏం లేదు దీంట్లో. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.